Siddipet జిల్లా చేర్యాల మండలం వీరన్నపేట గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఈ నెల 28న నిర్వహించనున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా నిర్మించిన ఆలయం వద్ద హోమ కార్యక్రమంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు.
వీరన్నపేట గ్రామము, చేర్యాల మండలము. ఈ వీరన్నపేట గ్రామంలో లక్ష్మీ నారసింహస్వామి వారి ప్రతిష్టా మహోత్సవము 25వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి, సాయంత్రం 5 గంటల నుంచి.
సుగంధి ఫౌండేషన్
అందులో భాగంగా ఈరోజు సాయంత్రము స్వామివారికి మృత్తికాదివాసము, రేపు ఉదయము జలాదివాసము, రేపు సాయంత్రము ధాన్యాదివాసము, ఎల్లుండి 27వ తారీఖు ఉదయము పుష్ప ఫలాదివాసము, అదేవిధంగా శయ్యాదివాసము, ఈ అధివాసాలన్నీ జరిపించబడతాయి. అందులో భాగంగా 28వ తారీఖు నాడు ఉదయం 9:04 గురువారం రోజున పునర్వసు నక్షత్రయుక్త ముహూర్తంలో శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారి కర కమలముల చేత ప్రతిష్టా మహోత్సవము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిష్టా మహోత్సవము అంగరంగ వైభవముగా 28 గురువారము ఉదయం 9:04 ముహూర్తములో జరిపించబడుతుంది. ఈ యొక్క వీరన్నపేట గ్రామంలో నిర్వహించబడుతున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాము.
పారాయణంతో ఈ కార్యక్రమం ప్రారంభమై విశ్వక్సేనారాధన, వాసుదేవ పుణ్యావాచనము, అంకురారోపణ కార్యక్రమం, ఋత్విక్ వర్ణము, యాగశాల పర్యగ్నీకరణము, యాగశాల ప్రవేశ కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతిష్టాపన చేసుకున్నటువంటి మూర్తులకు ఈరోజు మృతికాదివాస కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భగవద్బంధులందరూ కూడా విశేషంగా ఈ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని ఆ నరసింహస్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.